బీజేపీ నాయకులతో మాట్లాడాలి. మరి చట్టపరంగా మాత్రమే బీసీలకు చేస్తేనే, ఇదేం అడుక్కునేది కాదు, మీరేం భిక్ష వేసేది కాదు, చట్టపరంగా బీసీల హక్కుల సాధించడానికి కోసమే మరి డాక్టర్ సుమిత్ర ఆనంద్ గారు చెప్తున్నారు.
యా యా
సో ఈ అంశంలో డాక్టర్ ఏవి రెడ్డి గారు మీరు ఏం చెప్తారు? అట్ the same time తెలంగాణలో ఇప్పుడు యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయి. ఒకవైపు వర్షాలు కురుస్తున్నాయి, ఎక్కడికక్కడ నాట్లు వేసుకున్నారు, కానీ ఆ నాట్లకు సంబంధించి మరి ఆ పొలానికి యూరియా లేని పరిస్థితి, ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు కక్ష కట్టారా? వాస్తవానికి యూరియా కష్టాలు ఎందుకు, యూరియా కొరత ఎందుకు వస్తుంది చెప్పండి.
అక్క గారు ఒక మాట చెప్పారు, బంగారు తెలంగాణ అయ్యింది అని చెప్తున్నారు. ఎవరన్నారండి బంగారు తెలంగాణ అయ్యింది అని? ఎవరు చెప్పారు?
ప్రజలు అన్నారండి.
తెలంగాణ ప్రజలు చెప్పారా? తెలంగాణ ప్రజలు చెప్పారా? కేసీఆర్ ఏం చెప్పారు?
ఎస్,
ఈ బంగారు తెలంగాణ చేస్తామని అంటే 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే బతుకు తెరువు తెలంగాణ చేశారు. బతుకు తెరువు తెలంగాణ ఇదంతా కూడా ఇప్పటికి కూడా కూలీ చేసి బతుకుతున్నారు.
కాదు కాదు, ఏ రంగంలో వెనుకబడిందో చెప్పండి. ప్రాజెక్టులు, విద్య, వైద్యం, భవన నిర్మాణాలు, గ్రామ పంచాయతీలు, నూతన గ్రామ పంచాయతీలు, ఎన్ని నూతన గ్రామ పంచాయతీలు అయినాయి?
కూలీలకు కూడా కూలీ మరి ఎందుకు బంగారు తెలంగాణ అయితే బతుకుతే కూలీలు కూలి చేయాల్సిన అవసరమే వచ్చింది. వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయొచ్చు, మంచి మంచి రంగాల్లో రాణించవచ్చు. ఎందుకు చేస్తా ఉన్నారు ఇప్పటికి కూడా? ఎందుకు ఇతర దేశాలకు పోతా ఉన్నారు? మిడిల్ ఈస్ట్ లకి కరీంనగర్, నిజామాబాద్ నుంచి వేల మంది మరి కార్మికులు ఎందుకు పోతా ఉన్నారు? ఇది బతుకు తెరువు తెలంగాణ కాదా? బంగారు తెలంగాణ ఎవరికి అయింది? మీ దాంట్లో కొంతమందికి అయింది, మీకు కేసీఆర్
వలసలు వాపస్ అయినాయి సార్, వలసలు వాపస్ అయినాయి సార్,
బంగారు తెలంగాణ కాదు, గంజాయి తెలంగాణ అయింది.
కుటుంబంలోనే అయింది తప్పితే ఎవరు కాలే బంగారు తెలంగాణ.
మాట్లాడండి మాట్లాడండి.
వలసలు వాపస్ అయినాయి సార్.
రెండో పాయింట్ వస్తున్నా.
మీ హయాంలో గంజాయి కనబడుతుంది, కాంగ్రెస్ పాలనలో గంజాయి కనబడుతా ఉంది.
మోసం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నిండా మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అనుకోలే ఇంత ఘోరంగా మోసం చేస్తారని.
తెలంగాణకు జాతీయ స్థాయిలో మీ ప్రభుత్వమే కదండి, కేంద్రంలో ఉన్న మీ ప్రభుత్వమే ఎన్ని అవార్డులు ఇచ్చింది, ఎన్ని అవార్డులు ఇచ్చింది?
కేసీఆర్ ఈ విధంగా మోసం చేస్తారని ఎప్పుడు కూడా కలలు కూడా అనుకోలే. అందుకే 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే వాళ్ళు వేల కోట్లకు పడగలెత్తారు తప్పితే ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజలు మాత్రం బతుకు కోసమే వెతుకుతున్నారు తప్పితే ఇంకేం లేదు.
ఏవి రెడ్డి గారు, డాక్టర్ ఏవి రెడ్డి గారు, ఏవి రెడ్డి గారు, ఒక నిమిషం, ఒక నిమిషం. ఏవి రెడ్డి గారు, ఏవి రెడ్డి గారు, ఏవి రెడ్డి గారు,
రెండో పాయింట్కి వస్తున్నాను,
ఏవిరెడ్డి గారు ఆగండి ఆగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వస్తున్నాను, అక్కడికి వస్తున్నాను, చెప్పండి.
10 సంవత్సరాల అయిపోయిందండి, ఆ బంగారు తెలంగాణ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాపాలన నడుస్తుంది, ప్రజాప్రభుత్వం వచ్చింది. సో దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ రాష్ట్రంలో అధికారంలో ఉందని చెప్పి బీజేపీలో కేంద్రంలో మీరుండి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారా?
అది
మరి యూరియా కొరత ఎందుకు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీకు రైతుల ఓట్లు అవసరం లేదా? రేపొద్దున మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు
ఎస్,
బోనస్ గురించి ప్రశ్నించరా అండి బీజేపీ?
అక్కడికి వస్తున్నా, అక్కడికి వస్తున్నా.
చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. 10 సంవత్సరాల్లో మోడీ గారు వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో వచ్చిన తర్వాత రైతులకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు పెట్టకుండా యూరియా కొనొద్దు, యూరియా దొరకాలనే ఆలోచనతోటి 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో సరిపోను యూరియా సప్లై చేస్తే అది వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకి ప్లాన్ లేకుండా, బ్యూరోక్రాట్స్ కి ఆలోచన లేకుండా, మంత్రులు రివ్యూ మీటింగ్స్ పెట్టకుండా, ఈ రైతులకి, తెలంగాణ ప్రజల రైతులకి యూరియా ఎంత అవసరమో తెలియకుండా, దాని ఆర్డర్ పెట్టకుండా దాన్ని జాప్యం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఈ విధంగా ఉంటది. రైతుల్ని మోసం చేయాలి, రైతుల్ని మోసం చేయాలి, ద్రోహం చేయాలి, రైతులకు యూరియా దొరకకుండా చేయాలి. రైతుల వచ్చిన యూరియా 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వస్తే అదంతా కూడా పక్కదారిపోతా ఉంటే, బ్లాక్ మెయిలింగ్ పోతా ఉంటే, ఎవరో ఎక్కడో బ్లాక్ మెయిలింగ్ చేస్తుంటే దాన్ని అరికట్టలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో కనపడుతుంది.
లేదు లేదు సార్, దాని మీద నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తా ఉండ్రు. వ్యవసాయ అవసరాలకు తప్ప వేరే వాడడానికి వీల్లేని పరిస్థితి.
ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం మధ్యలో మాట్లాడద్దు మీరు, మధ్యలో ఒక్క నిమిషం ఉండండి, ఉండండి, మీకు టైం వస్తుంది మాట్లాడదు. దాన్ని పక్కదారి పట్టిపోతా ఉంటే ఎవరు పట్టించుకోని పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు మళ్ళా అదే రాష్ట్ర మంత్రులు, తర్వాత కె రేవంత్ రెడ్డి గారు యూరియా మీద కేంద్ర ప్రభుత్వాన్ని నిందిస్తా ఉన్నారు. 12.5 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సప్లై అయింది. 2.5 లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పటికి స్టాక్ ఉంది వీళ్ళకి, కానీ దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితి కనపడతా ఉంది. తర్వాత బ్లాక్ మెయిల్కి పోతా ఉంది. తర్వాత దాంతో పాటుగా బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ తెలంగాణ ప్రజలు కూడా మేము వివరిస్తా ఉన్నాం, ఇదంతా కూడా కాంగ్రెస్ వైఫల్యము, కాంగ్రెస్ పాలన వైఫల్యము, కాంగ్రెస్ వ్యతిరేక పాలన నడుస్తా ఉంది, ప్రజల వ్యతిరేక పాలన నడుస్తా ఉంది.
రైట్ రైట్, ఒక్క నిమిషం డాక్టర్ ఏవిరెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్ రైట్, ఓకే ఓకే, ఒక్క నిమిషం చెప్పండి సిఎన్ రెడ్డి గారు.
ప్రజల్లో
ఇదంతా కాంగ్రెస్ వైఫల్యము, 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చినాము, మీకు ప్రణాళిక లేదు, పద్ధతి లేదు, 2.5 లక్షల ఇప్పుడు యూరియా స్టాక్ ఉంది, మీరు ఆ కృత్రిమ కొరత మీరే సృష్టిస్తున్న కాంగ్రెస్కు పాలించడం చేత కావట్లేదు అంటున్నారు.
నన్ను మర్చిపోయినావు సీనన్న, నన్ను మర్చిపోయినావు.
ఏం చెప్తారు?
ఇప్పుడు 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పులు చేసిన ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం.
మళ్ళా మీరు అబద్ధం ఆడుతున్నారు, అభ్యంతరకరం. మీరు అబద్ధం ఆడుతున్నారు.
దీనిని ఒక్కొక్కటిగా ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర
చెప్పండి.